రష్యాలోని కంచట్కా తీర ప్రాంతాన్ని బుధవారం ఉదయం భారీ భూకంపం కుదిపేసింది. రెక్టార్ స్కేలుపై 8.8 తీవ్రత నమోదైంది. ప్రపంచంలో వచ్చిన భూకంపాలతో పోల్చితే 14 ఏళ్ల తర్వాత ఆ స్థాయిలో వచ్చిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అదే రష్యాలో అయితే 73 ఏళ్ల తర్వాత వచ్చిందని అంటున్నారు. రింగ్స్ ఆఫ్ ఫైర్ ను నిజమైన విలన్ గా పిలుస్తున్నారు. రష్యాలోని 1952 తర్వాత కంచట్కా ప్రాంతాన్ని తాకిన అత్యంత శక్తివంతమైన భూకంపాలలో ఇది ఒకటి. ప్రకంపనలు కాకుండా జపాన్ పెసిఫిక్ తీరం వెంబడి ఇతర ప్రాంతాలకు సునామీ ముప్పును పెంచింది. బుధవారం వచ్చిన భూకంపం 1952 తర్వాత అత్యంత శక్తివంతమైందని Russian Academy of Sciences Geophysical Service Kamchatka శాఖ తెలిపింది. తీరం వెంబడి ప్రమాదకరమైన సునామీ అలలు ఎగిసిపడ్డాయని పేర్కొంది. ఘటన తీవ్రతను బట్టి పరిశీలిస్తే రానున్న ప్రకంపనలు 7.5 తీవ్రతతో వచ్చే అవకాశం ఉన్నట్టు చెప్పింది. అయితే ప్రకంపనలు కనీసం ఒక నెల పాటుగా ఇలాగే కొనసాగే అవకాశం ఉందని geophysical service Telegram messaging app లో ఒక ప్రకటనలో తెలియజేసింది. రింగ్ ఆఫ్ ఫైర్ అనేది పెసిఫిక్ మహాసముద్రంలో కీలకమైన ప్రాంతం. దాని చుట్టూ విస్తరించి ఉంటాయి. దీన్ని భూకంప గొలుసుగా వర్ణిస్తుంటారు. అందుకే దీనికి రింగ్ ఆఫ్ ఫైర్ గా పిలుస్తారు. ఈ ఏరియాలో భారీగా క్రియాశీల అగ్ని పర్వతాలు ఉన్నాయి. భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు తరచుగా సంభవిస్తాయి. భూమి యొక్క లిథోస్పిరిక్ ప్లేట్ల కదలిక, ఢీకొన్న ఫలితంగా ఇలాంటివి సంభవిస్తాయి. వివిధ టెక్టోనిక్ ప్లేట్ల అంచుల వెంట గొలుసు మాదిరిగా విస్తరించి ఉంటుంది. దక్షిణ అమెరికా చివరి నుండి న్యూజిలాండ్ వరకు అంటే దాదాపు 40,000 కిలోమీటర్లు విస్తరించాయి. ప్రపంచంలో దాదాపు 90% భూకంపాలు ఈ ప్రాంతంలోనే వస్తుంటాయి. భూమిపై క్రియాశీల అగ్నిపర్వతాలలో 75% ఈ ప్రాంతంలో ఉన్నాయి కూడా. ఈ లెక్కన 452 క్రియాశీల అగ్నిపర్వతాలు ఉన్నాయి. రింగ్ ఆఫ్ ఫైర్ సరిహద్దులో Bolivia, Chile, Ecuador, Peru, Costa Rica, Guatemala, Mexico, United States, Canada, Russia, Japan, Philippines, Australia, Papua New Guinea, Indonesia, New Zealand, Antarctica ఖండముంది.